Hey guys, welcome back to our channel me Barbie girl. So ఈరోజైతే మేము Christmas షాపింగ్ చేయడానికి అయితే వచ్చేసాము. సో ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేస్తున్న వీడియోస్ అన్ని నాతో పాటు మీరు కూడా చూడొచ్చు అనమాట. సో వింటర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదంతా హుడ్డీస్ కలెక్షన్ అనమాట. మన ఆంధ్ర సైడ్తో కంపేర్ చేస్తే బెంగళూరులో టెంపరేచర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ లేడీస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా ఫెస్టివల్ సీజన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, సో స్టాక్ అంతా కొత్తగా వచ్చాయి అనమాట. సో హాఫ్ శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. సో నేను చూస్తున్నాను హాఫ్ శారీ తీసుకుందామని చెప్పి. అండ్ ఇంకా నచ్చినవన్నీ అలా ట్రైల్ వేస్తున్నాను అనమాట, ఏది సూట్ అవుతుంది ఏది సూట్ అవ్వట్లేదు అని చెప్పి. సో ఇంకా క్రాప్ టాప్స్, లెహంగాస్, ఇంకా హాఫ్ శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. నేనైతే సిఎంఆర్ షాపింగ్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది సిఎంఆర్ సెంట్రల్ మాల్ అని. సో అక్కడికైతే వచ్చేసాను. నేను ఇంకా ట్రై చేస్తున్నాను హాఫ్ శారీస్ ఏది బాగుంది ఏ సెట్ అవుతుందని చెప్పి. అండ్ నేను యాక్చువల్గా ఏంటంటే నేను మెటీరియల్ తీసుకుని స్టిచ్ చేయించుకుంటాను నా ఓన్ డిజైన్తో. సో ఈసారి ఏంటంటే నాకు అంత టైం లేదు. సో నేను బెంగళూరులో ఉండడం వల్ల, లాస్ట్ ఇయర్ ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అవ్వడం వల్ల ఇంటి దగ్గరే ఉన్నాను కదా, సో నాకు టైం కుదిరేదనమాట అప్పుడైతే. సో ఇప్పుడు బెంగళూరు నుంచి రీసెంట్గానే వచ్చాను నేను ఇంటికి Christmas ఫెస్టివల్ అని చెప్పి. సో ఇంకా వెస్ట్రన్ వేర్ కూడా ట్రై చేస్తున్నాను ఆఫీస్కి వేసుకెళ్ళడానికి అని చెప్పి. అండ్ ఇంకా ఇవన్నీ టాప్స్ అనమాట, ఉమెన్ టాప్స్, ఆఫీస్కి వేసుకెళ్ళడానికి బాగుంటాయి కదా. సో ప్రైసెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. బెంగళూరులో నేను ఆల్రెడీ షాపింగ్ వీడియోస్ పెట్టాను, చిక్పేట అవన్నీ అనమాట, నా ఛానల్లో ఉంటాయి చూడండి. అక్కడ ఏంటంటే చాలా తక్కువలో దొరికేస్తాయి, 200, 250, 300 అలాగా టాప్స్, ఉమెన్ టాప్స్ ఓన్లీ అనమాట. సో ఇంకా మనం వీటిలో కొనాలంటే మన వల్ల అవ్వదన్నమాట, ప్రైసెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇంకా నేనైతే ఎక్కువ ఆన్లైన్ ప్రిఫర్ చేయను, డైరెక్ట్గానే తీసుకుంటాను. అండ్ ఇంకా నేను మెటీరియల్ తీసుకుని స్టిచ్ చేపిస్తాను. మ్యాక్సిమం నా డ్రెస్సెస్ అన్నీ మెటీరియల్ తీసుకుని స్టిచ్ చేయించినవి. సో ఇంకా ఇయర్ కుదరలేదు కదా, సో అందుకని చెప్పి రెడీమేడ్ తీసేసుకుందామని చెప్పి నేనైతే వచ్చాను. అండ్ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువ. అండ్ ఇక్కడ Alia cut dresses price cost ఎక్కువ అని చెప్పాను కదా. సో ఈ డ్రెస్ చూసాము. ఇక డ్రెస్ కాస్ట్ వచ్చేసి 5500 ఎంతో అంట, చాలా ఎక్కువ అనిపించింది. అసలు ఈ డ్రెస్లో ఏముంది అంతగానే అనుకున్నాను అనమాట. సో ఈ ఇయర్ అయితే నేను అన్నీ రెడీమేడ్ డ్రెస్సెస్ తీసుకుందామని అనుకుంటున్నాను. సో నాకు కుదరదు, నేను బెంగళూరులో ఉండడం వల్ల. సో మా చెల్లి వాళ్ళు అయితే మెటీరియల్ తీసుకుని స్టిచ్ చేయించుకుంటున్నారు అనమాట. అండ్ నేను అదంతా గెట్ రెడీ విత్ మీలో చూపిస్తాను, వాళ్ళు ఏం తీసుకున్నారు అండ్ ఇంకా నేనేం తీసుకున్నాను అదంతా కమింగ్ అప్ వీడియోస్లో ప్రతిదీ పోస్ట్ చేస్తాను వీడియోస్ అన్నీ. అండ్ ఇంకా ఇవన్నీ ఉమెన్ టాప్స్. అండ్ ఇంకా స్టాక్ అంతా కొత్తగా వచ్చాయి. సో ఇంకా కలెక్షన్ అయితే బాగుంది, ఉమెన్ టాప్స్ అవన్నమాట. సో ప్రైసెస్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఇంకా మేము ఇవన్నీ టాప్స్ అనమాట. అండ్ ఇంకా 40% సేల్లో ఉన్నాయి ఇవన్నీ కుర్తాస్. అండ్ ఇంకా మేము అలా ఓపెన్ చేసి చూస్తున్నాము బాగున్నాయా లేదా అని చెప్పి. అండ్ ఇంకా మా చెల్లి అయితే చూస్తుంది ఓపెన్ చేసి. అండ్ ఇంకా టాప్ అయితే బాగుంది కానీ ఇంకోటి చూసాము. సో ఇవన్నీ 40% సేల్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇంక ఇదంతా వెస్ట్రన్ వేర్ కలెక్షన్. అండ్ ఇంకా సో అక్కడ షాపింగ్ మాల్స్లో ఏంటంటే ఈ మధ్య మేకప్ వేసే వాళ్ళు ఉంటారు కదా, ప్రోడక్ట్స్ సేల్ చేయడానికి. వాళ్ళు ఏంటంటే మేకప్ వేస్తాము, సో మీకు నచ్చితే ప్రోడక్ట్స్ కొనండి అని చెప్పి అని అంటే సో వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే ఏమైందంటే మొత్తం ఐలైనర్ అండ్ ఇంకా కాజల్ అండ్ ఇంకా ఐబ్రోస్ ఇవన్నీ వేసారనమాట. సో నాకైతే అంతగా సూట్ అవ్వదు కాజల్ అవి వేస్తే. సో ఫేస్ మొత్తం పాడైపోయింది. ఇంకెందుకు వేయించుకున్నానో అనిపించింది నాకైతే ఆ రోజు. అండ్ ఇంక ఇదంతా వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అనమాట. సో అలా మేకప్ వేసుకున్నాను కానీ నేనైతే ఏం ప్రోడక్ట్స్ తీసుకోలేదు, నా దగ్గర ఆల్రెడీ అన్నీ ఉన్నాయి. సో వాళ్ళు ఎలా వేస్తారని చెప్పి జస్ట్ అలా ట్రై చేశాను అంతే. సో ఫేస్ అయితే మొత్తం పాడైపోయింది. ఇదంతా వెస్ట్రన్ వేర్ కలెక్షన్, నీస్ వరకు వస్తాయి కదా ఫ్రాక్స్, టాప్స్, సో అవన్నమాట ఇవి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ ఇందాక చూపించాను కదా, జస్ట్ చూసాము కాస్ట్ ఎంత ఉందని చెప్పి. అండ్ ఇంకా ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ హ్యాండ్తో పట్టుకునే పర్సెస్ కూడా అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకా palazzo pants, jeans, western wear ప్రతిదీ అవైలబుల్ ఉందన్నమాట. అండ్ ఇంకా బై 2 గెట్ 50% ఆఫ్లో అయితే ఉన్నాయి. ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, సో ఆఫర్స్ అయితే బాగానే ఉన్నాయి. సో ఎవరైనా వెళ్ళి విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. అండ్ ఇంకా వైజాగ్లో మద్దిలపాలెం దగ్గర CMR central mall shopping mall అనమాట. సో ఇది వైజాగ్లో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది అడ్రస్ అది. సో ఇదంతా మేకప్ ప్రోడక్ట్స్ అనమాట. అండ్ ఇంక ఇది జెంట్స్ కలెక్షన్. సో మా డాడీకి తీసుకుందామని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే కలెక్షన్ బాగుంది కానీ మా డాడీ సైజెస్ అయితే షర్ట్స్ బాగుండేవి అయితే అవైలబుల్ లేవని చెప్పారు. సో నన్ను కమెంట్స్లో అడుగుతున్నారు ఎప్పుడు లేడీస్ వేనా జెంట్స్కి ఏమి ఉండవా అని చెప్పి. సో వాళ్ళ కోసం కూడా జెంట్స్ కలెక్షన్ కూడా కొంచెం అలా పెట్టాను అనమాట క్లిప్ తీసి. అండ్ ఇంకా నా ఫేవరెట్ డెజర్ట్ ఒకటి తీసుకుందామని చెప్పి వచ్చాము ఇక్కడ ఫ్రెష్ చాయిస్. ఇది సిరిపురం జంక్షన్ దగ్గర వాల్తేర్ మెయిన్ రోడ్లో ఉంటుంది ఫ్రెష్ చాయిస్ అనమాట. So festival Christmas new year start అయిపోయింది కదా, సో దానికి రిలేటెడ్గా డెకర్ అయితే చాలా బాగా చేశారు. ఎంట్రన్స్లో డెకర్ చూసారు కదా, లైటింగ్స్ అవి బాగా చేశారు. సో ఇక్కడ మడ్ పేస్ట్రీ అని ఉంది కదా, ఇదే అన్నమాట డెజర్ట్. దాని కాస్ట్ వచ్చేసి 100 రూపీస్. నేనైతే ప్యాక్ ఆర్డర్ చెప్పేశాను, వాళ్ళైతే మెల్ట్ చేయమన్నాను. సో అది మెల్ట్ చేసి తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఓన్లీ ఫర్ చాక్లెట్ లవర్స్కి మాత్రమే నచ్చుతుంది ఇది. అండ్ ఇంకా మనకు కావాలంటే ఇక్కడ కూర్చొని కూడా తినొచ్చు. సో ఇక్కడ బేకరీ లాగా ఉంటుంది అనమాట, కేక్స్ అండ్ ఇంకా మనకి ఏమైనా నూడిల్స్, ఫ్రైడ్ రైస్ అవి కూడా ఉంటాయి స్టార్టర్స్. నా కేక్ అయితే మంచిగా బాక్స్లో పెట్టి ఇచ్చేసారనమాట. సో ఇంకా చిన్న షాపింగ్ ఉంది షాపర్ స్టాప్లో అని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. ఇవి ఫ్లవర్స్ అనమాట, షెల్ఫ్లో అండ్ ఇంకా టేబుల్స్ మీద పెట్టుకుంటే బాగుంటాయి కదా, భలే క్యూట్గా ఉన్నాయి. సో ఫైనల్గా మా Christmas షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము ఇంటికి. బెంగళూరులోనే అనుకున్నాను, మన ఆంధ్ర సైడ్ వైజాగ్లో కూడా ఫుల్ చలి ఉంది. మేమేమో హుడీస్ అయితే వేసుకురాలేదు. సో వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching. Bye.